మరి ఈ కుటుంబాన్ని దేవుడు ఎంత ప్రేమించాడో, చనిపోయినటువంటి వ్యక్తి మరలా బ్రతికొచ్చి మన మధ్యన ఇలా సాక్ష్యం చెప్పే అవకాశం అది అందరికో కానీ దక్కదు. ఈ కుటుంబానికి దేవుడు ఇచ్చాడు. చాలా అద్భుతం చేశాడు అన్నమా. నిజంగా చెప్తున్నాను, ఈయన బ్రతకడని చెప్పారు. ఎందుకంటే మేము డాక్టర్లతో మాట్లాడాం, పక్కనున్న వాళ్ళతో మాట్లాడాం. మీ ఆయన పేరేదో ఏలగొల్లో ఉంటాడు ఒక ఆయన, ఆర్ఎంపీ ఎవరో సంథింగ్, ఆయన కానీ లేదండి ఛాన్స్ లేదు, ఇలాగ అందరూ మాట్లాడారనమాట. ఆ టైంలో మీరు చెప్తే నమ్మరమ్మా, లోపలికి వెళ్ళాను, ఇంకా చుట్టూ జనం ఉన్నారు. నేను నా ప్రార్థన కూడా బయటికి మాట్లాడలే, ఇంకా కరెక్ట్గా ఇంకో ఇక్కడే ఇలా చేసి చేస్తున్నాను. నా నా కళ్ళలంట నీళ్ళు వస్తున్నాయి. ప్రభువా ఈ బిడ్డను కాపాడు నాయన, చిన్నపిల్లలతో ఉన్నాడు, మంచివాడు, వాడికి ఈ పరిస్థితి రాకూడదని నేను ఎంతో ప్రార్థన చేశాను. ఈయనకి పెట్టిన మానిటర్ అంతా కూడా బ్రతకడు బ్రతకడనే చెప్తుంది. అక్కడ మానిటర్ చూపిస్తుంది రెడ్ మార్క్లో, ఒక్కటంటే ఒక్కటి కనీసం ఎల్లో మార్క్ కూడా లేదు. ఎక్కడ చూసినా అవుతుంది. శరీరంలో ఆక్సిజన్ అందక, ఎప్పుడైనా సరే ఈ బ్రెయిన్లోకి ఆక్సిజన్ అందకపోతే ఏమవుద్దంటే డెడ్ అయిపోద్ది, నల్లగా మారిపోద్ది అనమాట. నల్లగా మారిపోవడంతో నాకు భయమేసింది. గాయం మళ్ళీ పెద్దదైతే ఇంకా రోజు రోజుకి ఇబ్బంది తప్ప 30% అంటున్నారు. 30% అంటే ఇంకా ఇంకా సీరియస్ అయిపోద్ది. అది పిట్స్ వచ్చేస్తున్నాయి ఒకవైపు నుంచి. ఇబ్బందికరమైన పరిస్థితుల్లో దేవుడు నిజంగా చెప్తున్నానమ్మా, ఎంత అద్భుతం నేను నా చేతుల ద్వారా లేకపోతే సంఘ ప్రార్థన ద్వారా జరగడం అనేది నేను చాలా చాలా చూశాను, కానీ ప్రత్యక్షంగా అనుభవించి ఈ సాక్ష్యాన్ని మీకు చెప్తున్నాను. ఎందుకంటే తమ్ముడు జనరల్గానే ఇక్కడ లేచి నిలబడి మాట్లాడే ధైర్యం లేదు. జనరల్గా పొద్దున్నే ఫోన్ చేశాడు నాకు. ఫోన్ చేసి, అన్నయ్య నా సాక్ష్యం నువ్వే చెప్పేది, నేను మాట్లాడలేను, నా గురించి తెలుసు కదా అన్నయ్య అన్నాడు. అయితే చెల్లి నువ్వు నుంచోండి అన్న, మీ తరపున నేనే సాక్ష్యం చెప్తానని. ఇంకా ఇక్కడికి వచ్చాక మళ్ళీ నేను మర్చిపోయినామనుకుని నువ్వే అన్నయ్య ఈ బాధ్యత నువ్వే టేకప్ చేయమని మళ్ళీ చెప్పాడు నాకు. కాబట్టి తమ్ముడి విషయంలో దేవుడు చేసిన అద్భుత కార్యం అమ్మ ఇది. తమ్ముడు చాలా జాగ్రత్త నాన్న, నిన్ను దేవుడు బ్రతికించుకున్నాడు నిజంగా. ఇది నీకు మరలా పునర్జన్మ దేవుడిచ్చాడు. ధన్యులుగా బ్రతకండి. చెల్లి సురేఖ అమ్మ బాగా నీతిగా యథార్థంగా బ్రతకండి, సాతానికి అవకాశం ఇవ్వకుండా దేవునికి ఇష్టంగా బ్రతకండి ఏమ్మా. అందరూ కూడా చేతులు మీకు ఎలా ఎదరకు పెట్టి ఈ బిడ్డ కొరకు ప్రార్థన చేయండి అమ్మా. అద్భుతమైన మేలు, చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమ చేయండి అమ్మా. చాలా మరణాన్ని జయించి దేవుడు ఈ బిడ్డకు జీవాన్ని ఇచ్చాడు. ఎంత అద్భుతమైనటువంటి మేలు. ఈ బిడ్డ రక్షింపబడ్డానికి, ఈ బిడ్డ స్వస్థపరచబడ్డానికి కారణం ఏంటో చెప్పండి, కారణం ఏంటో చెప్పండి. ఈ బిడ్డ చేసిన నీతి క్రియలే, ఈ బిడ్డ చేసిన మంచే. ఆ బిడ్డ జీవితంలో మంచి ఉంది. అతను చేసిన మంచి దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. లేకపోతే నేను చేయబెట్టినా మీరు ప్రార్థన చేసినా అయ్యే పని కాదు.
దేవుడు అంగీకరించాలి ఏ వ్యక్తినైనా సరే. తన మంచిని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు, తన మనస్సును దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు, చేసిన పొరపాట్లను క్షమించాడు, సేవకుని మనమని ఆలకించాడు, సంఘ మనమని ఆలకించాడు, విజ్ఞాపనను ఆలకించాడు, ఈ రోజున ఇలా నిలవబెట్టాడు. అసలు మొదలకి మనం చేసే పనులన్నీ దుర్మార్గ పనులు చేసి, అన్యాయమైన పనులు చేసి, ఒక్కటైనను మంచి లేకుండా నీచమైన స్థితిలో ఉంటే కనుక నువ్వు కాదు కదా, నేను కాదు కదా, ఎవరు చేసినా ప్రార్థన దేవుడు ఆలకించడు అనమాట. అసలు ఆలకించడు. నీలో ఉంది నాన్న దేవుడు, నువ్వు చేసిన నీతి క్రియలే నిన్ను బతికించాయి. సేవకుడు ప్రార్థనను, సంఘ ప్రార్థనను దేవుడు ఆలకించాడు. నీకు ఎలా జరిగిందో తెలుసా ప్రార్థన? నాకు తెలిసి ఎవరికి అలా జరిగి ఉండదేమో. నేను పావు గంటకోసారి, అరగంటకోసారి, గంటకోసారి అలా పెడతా ఉండేవాడిని. నేను అలా చేస్తాను ఉండేవాడిని, మిమ్మల్ని అలా చేస్తూ ఉండేవాడిని. మొత్తం సంఘ ప్రార్థన ఆగలేదు నువ్వు లేసేదాకని. దేవుడు అద్భుతంగా దేవుడు లేవనెత్తాడమ్మా. మీ అందరికీ పేరు పేరున ఈ ప్రార్థనలో ఏకీభవించి మీరు అందరూ చేశారు. చాలా చాలా ధన్యుణ్ణి, తమ్ముణ్ణి బ్రతికించుకున్నారు. దేవుడే మీ ప్రార్థన, మన ప్రార్థన ఆలకించి అద్భుతం చేశాడు. God bless you. నిజంగా చాలా ధన్యుడు తమ్ముడు. జీవితాంతం దేవునికి ఇష్టంగా బ్రతుకు. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ ఘనమైన నామమునకు స్తోత్రాలు. సత్యబాబుణ్ణి నాయన, తమ్ముణ్ణి మీరు కాపాడుకున్నారు నాయన, రక్షించుకున్నారు. చెల్లి సురేఖను తండ్రి, ఆ బిడ్డ మీద నాయన ఎటువంటి నింద లేకుండా, ప్రభు కుటుంబంలో ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా నీ చల్లని దీవెనలు ప్రభు కుటుంబానికి ఇచ్చి, వారి తల్లిగారి ప్రార్థన కన్నీరు ప్రభువా తండ్రిని ఆలకించి నాయన, ఎంతమంది కన్నీరు ప్రార్థనను ఆలకించి నాయన, ఈ బిడ్డ జీవితంలో హాస్పిటల్ చుట్టూ జనమే ప్రభువా, గ్రామం అంతా వెళ్ళింది, పెద్దలందరూ వెళ్ళారు ప్రభు, అందరూ ప్రార్థన చేశారు నాయన. ప్రభు ఈ బిడ్డను నాయన నువ్వు అద్భుతంగా లేవనెత్తుకున్నావు, గొప్ప సాక్షిగా నిలవబెట్టావు. ఇక నుంచి నీకు సాక్షిగా నిలవబెట్టుకుని తన జీవితకాలం అంతయు ప్రభువా సాతానును ఎదిరించి నిలవబడి అనేకమైన కుటుంబాలను రక్షించే స్థాయిలో ప్రభువా సత్యబాబు కుటుంబాన్ని మీరు అనుగ్రహించమని, తనకిచ్చిన బిడ్డలను మీరు ఆశీర్వదించి గొప్ప స్థితిలో నిలవబెట్టమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ వేడుకొనుచున్నాము పరమ తండ్రి. Amen, amen, amen.